Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారు అనుకుంటున్నాను. టుడే స్పెషల్ రెసిపీ పల్లి putnalu nuvvulu chakki. ఫస్ట్ అయితే మనం వీటికి కావాల్సినవి పల్లి, putnalu అండ్ nuvvulu, కొద్దిగా కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు, లేదంటే లేదు. తీసుకుంటే మాత్రం మంచిది, పిల్లలకి తెలివితేటలు పెంచుతుంది అండ్ హెయిర్ కూడా బాగా హెయిర్ గ్రోత్ ఉంటుంది, బ్లాక్నెస్ కూడా ఉంటుంది మనం కొబ్బరి వాడుకోవడం వల్ల. అండ్ 1 కప్పు బెల్లం తీసుకోవాలి ఫుల్గా. సో ఇవన్నీ కూడా ఇలా తీసుకోవాలి. నేను పల్లీలు 1 కప్ తీసుకొని మిగతావన్నీ కూడా nuvvulu అండ్ కొబ్బరి putnalu కూడా కొద్ది కొద్దిగా, అంటే ఆ కప్పుకి సగం కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పల్లీలు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగా లోపల వరకు ఫ్రై అవుతాయి, చాలా పరపరలాడుతూ వస్తాయి అన్నమాట. లేదు హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మెత్తగా ఉంటాయి. ఇంకా మనం పల్లీలు ఫ్రై చేసేసి పక్కకు తీసేసాం కదా, ఇంకా అన్నీ కూడా ఫ్రై చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా nuvvulu అండ్ putnalu కొబ్బరి అన్నీ కూడా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఇంకా ఈ పప్పులన్నీ కూడా పూర్తిగా చల్లారి పెట్టేసేయాలి. చల్లారకపోతే మాత్రం మొత్తం కూడా మనం చేసిందంతా కూడా అదొక అంటే బూజు పట్టేసినట్టు ఉంటుందన్నమాట. సో అందుకోసమని కంప్లీట్లీ చల్లారనివ్వాలి. అన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం బెల్లం ఉంచుకున్నాం కదా, ఆ 1 కప్ బెల్లం కూడా వేసేసేయాలి. ఇంకా ఈ బెల్లంలోనే నేను 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను, ఎందుకంటే నెయ్యి ఫ్లేవర్ మాకు చాలా ఇష్టము, అందుకోసమని. ఇంకా ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ నేను రెడీగా షుగర్లో కొట్టేసి ఉంచుకుంటాను. ఇంకా ఇందులో 1 కప్ వాటర్ వేసుకోవాలి. ఇంకా వేసుకొని ఈ బెల్లం మొత్తం కూడా కరగనివ్వాలి. మనం ఇలా చేసుకుంటే మేక బ్లడ్ ఎందుకు, లేదంటే డ్రై ఫ్రూట్స్ ఎందుకు, ఏవి పనికిరావండి. రోజుకు ఒక్కటి తింటే చాలు, ఫుల్గా బ్లడ్ అయితే ఇంప్రూవ్మెంట్ మంచిగా ఉంటుంది. ఇలా పిల్లలకు కూడా ఇవ్వండి, స్నాక్స్ బాక్స్లో చాలా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే మా బాబుకి రోజు తప్పించి రోజు నేను ఇవి స్నాక్స్ బాక్స్కి అయితే పెడతాను. రోజు అంటే తినడు వాడు, కానీ అప్పుడప్పుడు పెడుతూ ఉంటే మాత్రం చక్కగా తినేసి వస్తాడు. ఇంకా ఈ బెల్లం మొత్తం కరిగింది కదా, ఈ బెల్లాన్ని మనం పాకం తీసుకోవాలి. అంటే మనకి గిన్నెలో వేయగానే టంగ్ అని సౌండ్ రావాలి, అట్లాంటి పాకం అనేది తీసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోయాను, నేను తాటి బెల్లం యూజ్ చేశాను. తాటి బెల్లం చాలా మంచిది, ఇంట్లో ఉండే మగవారికి అండ్ చిన్నపిల్లలకి చాలా చాలా మంచిది. అందుకోసమని నేను ఎక్కువ రెసిపీస్లో తాటి బెల్లాన్ని మాత్రమే యూజ్ చేస్తాను. ఇంకా చూద్దామా ఫ్రెండ్స్, పాకం అనేది వచ్చింది. ఇంకా కొద్దిగా వాటర్ తీసుకోవాలి గిన్నెలోకి, ఇలా తీసుకొని కొద్దిగా వేసుకోవాలి.
చూడండి, చూసారుగా సౌండ్ వచ్చింది కదా. ఇలా రావాలి పాకం అనేది మనకి గట్టిగా. ఇలా వచ్చినాక ఇంకా మంట అనేది సిమ్లో పెట్టేసుకొని మన పప్పులు ఉన్నాయి కదా, నువ్వులు అండ్ పల్లీలు, putnalu, కొబ్బరి అన్నీ కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అన్నీ కూడా వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. రెడీగా ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఉంచుకోవాలి. అందులో ఇదంతా కూడా వేసేసుకోవడమే. మొత్తం కలిసేసిన తర్వాత ఇలా కలిపేసేయాలి. మొత్తం కూడా కలిసిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసేసి సర్దుకోవాలి. ఇలా ఒక ప్యాచ్లర్తో అయినా లేదంటే కూరగిన్నెకి ఆయిల్ బ్యాక్ సైడ్ రాసేసి ఇంకా అలా అయినా సర్దుకోవచ్చు. అయితే తొందర తొందరగా సర్దాలి, లేదంటే గట్టి పడిపోద్ది. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా మనం రోజుకొకటి తింటే సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మన పల్లి putnalu nuvvulu chakki. చూసారా ఎంత సింపుల్గా ఓడొచ్చేసిందో. అండ్ చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా ఇలా కట్ చేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకుందాం. కొబ్బరి ఉండటం వల్ల మనకి అక్కడక్కడ అట్లా వస్తున్నాయి అన్నమాట. సో ఇంకా ఇలా తీసేసుకోవాలి అన్నీ కూడా. మన పల్లి putnalu nuvvulu కొబ్బరి chakki రెడీ. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. రోజుకు ఒక్కటి తీసుకోండి చాలు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఇంకా చెప్పాలంటే మగవాళ్ళకి చాలా మంచిది. ఇప్పుడు సపోజ్ మా ఆయన ఎలక్ట్రీషియన్ పని చేస్తారు, ఆయనకైతే బెల్లంతో చేసినవి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి, లేదంటే ఒక అరటిపండు అయినా ఇవ్వాలి. మనకి బెల్లంతో చేసినవి అంటే ఇలా చక్కె అయినా ఇవ్వచ్చు, లేదు అంటే అరిస, లేదు అంటే ఇంకేదైనా బెల్లంతో. సపోజ్ చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి బెల్లంతో ఏదో ఒకటి చేసి రోజుకు ఒకటి ఇవ్వండి ఇంట్లో ఉండే మగవారికి. అండ్ చాలా చాలా మంచిది, డస్ట్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అండ్ ఇలా చేసిస్తే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా బెటర్ఫుల్గా ఉంటుంది. మనము ఏ డ్రై ఫ్రూట్స్ ఏమీ తీసుకోకర్లేదు, రోజుకి ఒక్క ముక్క తింటే చాలు, చాలా వరకు బెటర్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది ఇలాంటివి చేసుకొని తింటే. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. Please friends, more videos.